హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా 2025 బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బీహార్ చరిత్రలోనే అతి గొప్ప విజయాన్ని నమోదు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఎన్డీఏ కూటమి విజయంలో 43 సంవత్సరాల చిరాగ్ పాస్వాన్ పాత్ర కూడా చాలా చాలానే ఉంది. లోక్ జనశక్తి పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఈ చిరాగ్ పాస్వాన్ ఒక యాక్టర్గా ఉండి తర్వాత పాలిటిక్స్లోకి వచ్చి తన తండ్రి పేరును నిలబెడుతూ ఒకప్పటి ఓటములకు చెక్ చెబుతూ ఇలా ఈ ఎన్నికల్లో కింగ్ మేకర్గా ఎలా మారాడు? అసలు 2023 ఎలక్షన్స్లో ఆంధ్రాలో గేమ్ చేంజర్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్తో ఇతడిని ఎందుకు పోలుస్తున్నారు? నాటి పవన్ కళ్యాణ్, నేటి చిరాగ్ పాస్వాన్ ఇద్దరిలో ఉన్నటువంటి కామన్ పాయింట్స్ మరియు డిఫరెంట్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's begin our episode. మొదటగా జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు నేటి చిరాగ్ పాస్వాను ఇద్దరిలో ఉన్నటువంటి కామన్ పాయింట్స్ను ఒకసారి గమనిస్తే, మొదటగా ఇద్దరూ కూడా సినీ నేపథ్యంలో ఉండి తర్వాత పాలిటిక్స్లోకి వచ్చిన వారే. అంతేకాకుండా ఇద్దరూ కూడా ప్రారంభంలో దారుణాది దారుణ ఓటములను రుచి చూసి తర్వాత వారి యొక్క స్వశక్తితో మరియు అత్యున్నతమైనటువంటి కష్టాలను ఎదుర్కొని ఎన్నో విధాలైనటువంటి చిత్కారాలను మరియు విమర్శలను తిప్పికొడుతూ తర్వాత నేడు అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుకునే స్థాయికి ఎదిగిన వారే. 2019 ఆంధ్ర ఎలక్షన్స్లో జనసేన పార్టీ కేవలం ఒక్క సీటు మాత్రమే సాధించి అప్పట్లో చాలా చాలా తీవ్రమైన విమర్శలే ఎదుర్కొన్నది. అలాగే 2020లో బీహార్ ఎలక్షన్స్లో ఈ చిరాగ్ పాస్వాన్ పార్టీ కేవలం ఒక్క సీటే సాధించి పవన్ కళ్యాణ్ కన్నా కూడా ఇంకా ఎక్కువ విమర్శలు ఎదుర్కొన్నది. ఎందుకంటే బీహార్లో దళితుల పాత్ర చాలా చాలానే ఉంది. అంతేకాకుండా ఇతడు ప్రత్యేకంగా దళిత సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి అందున దళితులకు ప్రత్యేకంగా రిజర్వ్ చేసిన స్థానాల్లోనే అతడు ఎక్కువగా పోటీ చేసిన ఒక్క స్థానానికే పరిమితమయ్యాడని అప్పట్లో చాలా చాలా తీవ్రమైన విమర్శలే ఈ చిరాగ్ పాస్వాన్ పై వచ్చాయి.